నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో Congress పార్టీ అధికారం కొనసాగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో క్యాబినెట్ విస్తరణ పైన అందరి దృష్టి ఉంది. మరోవైపు పాలన పూర్తి స్థాయిలో అంటే పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఇక పార్టీ సంస్థ సంస్థాగతంగా పక్కన పెట్టి కేవలం పరిపాలనా పరంగానే రేవంత్ రెడ్డి కూడా కొంత దృష్టి సారిస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, పార్టీ ఏ విధంగా ఉంది, కొత్త పీసీసీ ఎవరికి వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఇట్లా అనేక ఊహాగానాలు చర్చలన్నీ నడుస్తా ఉన్నాయి ఓవైపు తెలంగాణ రాజకీయాలు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఎట్లా ఉంది గ్రౌండ్ లెవెల్ పరిస్థితులు, మరోవైపు Congress పార్టీ నాయకులు కార్యకర్తలు మంచి జోష్ మీద ఉన్నారా, లేదంటే కనుక ఏం కోరుకుంటున్నారు, ఇవాళ అధికారం వచ్చిన తర్వాత Congress పార్టీ ఆకాంక్షలు నెరవేరినాయా, అనుకున్నటువంటి మార్పు వచ్చిందా? సో ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. మనతో పాటు Congress పార్టీ నాయకులు అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి చకిలం రాజేశ్వరరావు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే సార్.
నమస్తే.
ఏంటి సార్, మనం ఎన్నికల ముందు మాట్లాడినట్టున్నాం, బహుశా ఇవాళ అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, పార్లమెంట్ ఎన్నికలు కూడా అయిపోయినాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో అధికారం వచ్చి ఆల్మోస్ట్ ఆల్ ఆరు నెలలు దాటిపోయింది, ఎన్నికలు కూడా అయిపోయింది. ఏంటి ఎట్లా ఉంది పరిస్థితి క్షేత్రస్థాయిలో, ఏంటి గ్రౌండ్ రిపోర్ట్ ఏంటి?
పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలన తర్వాత ప్రజలంతా కూడా Congress పార్టీనే కావాలని చెప్పి కోరుకొని Congress పార్టీకి ఓట్లు వేసినారు. ఎలక్షన్ ముందర కూడా ఒక ఇంటర్వ్యూలో, మీతో ఇంటర్వ్యూలో చెప్పాను నేను, Congress పార్టీ ఈసారి తప్పనిసరిగా అధికారంలోకి రాబోతా ఉంది అంటే ప్రజలందరూ కూడా
నేను నేను కూడా చెప్తూనే ఉన్నా అధికారం వస్తుంది.
ఎస్ కరెక్ట్, ప్రజలందరూ కూడా కావాలని Congress పార్టీని అధికారంలోకి తెచ్చుకున్నారు. ఎందుకంటే మార్పు రావాలి ఒకటి, Congress పార్టీ వస్తేనే ప్రజలకు ఏం కావాలో మౌలిక సదుపాయాలన్నీ కూడా చూసి గ్రహించి చేయగలిగే శక్తి Congress పార్టీకి మాత్రమే ఉందని చెప్పి ప్రజలందరూ ఓట్లేసినారు. సో ఇప్పుడు ప్రస్తుత తరుణంలో పది సంవత్సరాలు బాగా ఇబ్బంది పడ్డప్పుడు ఈ ప్రజలంతా కూడా ఒక బ్రహ్మాండమైన పాలన కావాలని చెప్పి కోరుకోవడం సహజం. రేవంత్ రెడ్డి గారు సీఎం అయినారు, Congress పార్టీ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి గారు సీఎం అయినారు. అయిన తర్వాత కొన్ని హామీలు ఇచ్చి మేము అధికారంలోకి వచ్చినాం. ఆ హామీలన్నింటినీ తూచా తప్పకుండా నెరవేర్చినప్పుడే ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మనం పనిచేసినట్టు ప్రజలు కూడా మన మీద ఇంకొక నమ్మకాన్ని పెంచుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో పార్టీ జనాదరణ కూడా పెరుగుతుంది. సో దాంట్లో భాగంగానే రేవంత్ రెడ్డి గారు బహుశా ఈ ఐదు ఆరు పథకాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఒకటొకటి ఒకటి నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నాడు. ఇంకా ఒకటి రెండు ఉన్నాయి. తప్పనిసరిగా రేపు ఆగస్టు పదిహేను లోపల లాస్ట్ వరకు ఇచ్చిన హామీలను కూడా నెరవేరుస్తారు. ప్రజారంజకమైన పాలన కొనసాగుతుంది, దీంట్లో ఎటువంటి అనుమానం లేదు. Congress పార్టీ నాయకులలో కానీ కార్యకర్తలలో కానీ ప్రజలలో కానీ పూర్తిగా అందరితో మమేకమై అందరికీ న్యాయం చేసే విధంగా రేవంత్ రెడ్డి గారు ప్రవర్తిస్తూ ఉన్నారు. మీరు చూడండి, ఇంతకుముందు పది సంవత్సరాల కాలంలో మనందరం కూడా చూసాం, ఎన్నడైనా ఇండివిజువల్గా ముఖ్యమంత్రి అనేవాడు డెసిషన్ తీసుకున్నారు. కానీ Congress పార్టీ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు సమిష్టిగా మంత్రులతో కూర్చొని అధికారులతో కూర్చొని ఏదైతే బాగుంటుంది ప్రజలకు, ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి శాయశక్తుల కృషి చేస్తూ ఉన్నాడు.
మనందరం కూడా అభినందించాలి, సహకారం అందించాలి. Congress పార్టీ రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా అంటే ఈ Congress పార్టీ ఆధ్వర్యంలోని ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ఉంటుంది. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.
సో గెలిచిన తర్వాత మంచి జోష్ మీద ఉన్నారా, లేదంటే కనుక పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిదికే పరిమితమైన అని ఏమన్నా ఓ రకమైనటువంటి ఆందోళన లోటు ఏమన్నా వైపు కనిపిస్తుందా?
లేలే, అట్లా ఏం లేదండి. Congress పార్టీ గెలిచినందుకు చాలా జోష్ వచ్చింది కార్యకర్తలందరిలో. అంతకు మునుపు కర్ణాటక ఎన్నికల్లో గెలవగానే ఆ జోష్ తెలంగాణకు వచ్చింది. తెలంగాణలో గెలిచినాం. గెలిచిన తర్వాత పార్లమెంట్లో ఎనిమిది సీట్లు వచ్చినాయి. ఎనిమిది సీట్లు రావడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. బీజేపీ కొంచెం పుంజుకోవడం కావచ్చు, టీఆర్ఎస్ వాళ్ళు క్రాస్ ఓటింగ్ చేసి బీజేపీలకు ఓట్లు వేయడం కావచ్చు. ఆ విధంగా జరిగింది తప్ప Congress party vote percentage vote bank అయితే ఎటు పోలేదు. Congress పార్టీ ఓటు బ్యాంక్ అట్లనే ఉంది. ఎనిమిది సీట్లు వచ్చినంత మాత్రం ఏదో మాకు ప్రజాదరణ తగ్గింది అనేది కాదు.
అంటే ఎట్లా జస్టిఫికేషన్? అంటే కేవలం బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ బీజేపీకి షిఫ్ట్ అయిందని జస్టిఫికేషన్ చేస్తున్నారు. మా ఓట్ శాతం కూడా పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరిగిందని చెప్తున్నారు. అంటే అది కేవలం జస్టిఫికేషన్ చేసుకోవడానికే పరిమితం, లేదంటే గ్రౌండ్ రియాలిటీ కూడా అదేనా?
కాదండి. గ్రౌండ్ రియాలిటీ నేను గత ఇంటర్వ్యూలో కూడా చెప్పినాను. బీజేపీకి ఎక్కడ కూడా ఏ ప్రాంతంలో కూడా కొన్ని మారుమూల ప్రాంతాల్లో కొన్ని నియోజకవర్గాల్లో చెప్పగలను నేను, పోలింగ్ ఏజెంట్ను కూర్చోబెట్టే పరిస్థితి లేదు. అంటే వాళ్ళకి వ్యవస్థ లేదు, క్యాడర్ లేదు.
క్యాడర్ లేదు.
గ్రామాలలో వేళ్ళు పోలే, ఏదో పట్టణ ప్రాంతాలలో కొన్ని చోట్ల ఉన్నమాట వాస్తవం, దాన్ని నేను కాదనను. కానీ గ్రామాల్లో పార్లమెంటు స్థాయిలో కానీ, అసెంబ్లీ స్థాయిలో కానీ, లేకపోతే జిల్లా పరిషత్తులో కానీ, మండలాలలో కానీ వేళ్ళు నువ్వుకొని కూర్చొని అక్కడ ప్రచారం చేసి ఓట్లు వేయించుకునే సత్తా లేదు వాళ్ళకు. రాబోయే కాలంలో ఏమొస్తుందో తెలియదు కానీ ప్రస్తుతానికైతే లేదు, అది ఖరాఖండిగా మేము చెప్పగలం. అందుకనే అంటున్నా బీఆర్ఎస్ ఓట్లు అటు మళ్ళీనాయి కాబట్టి వాళ్ళకి ఎనిమిది సీట్లు వచ్చినాయి. అసలు బీజేపీ వాళ్ళు నమ్మలేకపోతున్నారు ఇప్పటికీ ఎనిమిది సీట్లు మాకు వచ్చినాయని చెప్పి.
కానీ ఇవాళ బీజేపీకి ఎనిమిది సీట్లు వచ్చినాయి, కానీ వాళ్ళు ఎన్నుకున్నటువంటి అభ్యర్థులను కూడా పక్క పార్టీ నుంచి తెచ్చుకున్నటువంటి వాళ్ళు. మీరు కూడా కొంతమందిని పక్క పార్టీ నుంచి తెచ్చుకుని టికెట్లు ఇచ్చారు. కానీ సీన్ కట్ చేస్తే ఆ వ్యతిరేకత ఏమన్నా రెండు పార్టీల మీద ఏమైనా పడిందా అని అనుకోవాలా పార్లమెంట్ ఎన్నికల్లో?
ఇది ఎవరు అవుననుకున్నా కాదనుకున్నా తప్పనిసరిగా కొంత ప్రభావం ఉండే మాట వాస్తవం. ఎందుకంటే Congress పార్టీ కానివ్వండి, బీజేపీ కానీ, టీఆర్ఎస్ఏ కానివ్వండి, ఆ ప్రాంతంలో పనిచేస్తున్న క్యాడరు, ఆ ప్రా ప్రాంతంలో పనిచేస్తున్న లీడర్ ఎప్పటి నుంచో ఆ పార్టీ కోసం పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు టికెట్ కావాలని ఆశించడంలో తప్పు లేదు, అన్ని రకాల అర్హతలు ఉంటాయి. కానీ కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల దృష్ట్యా అవతల పార్టీ నుంచి వచ్చిన వాళ్ళని తీసుకొని పార్టీ టికెట్ ఇచ్చేవరకల్లా అక్కడ లోకల్ పనిచేస్తున్న క్యాడరు ఎంత అడ్జస్ట్ అయ్యి పార్టీ కోసం పనిచేసినా కొంత అసంతృప్తి ఉండమాట వాస్తవం. అసంతృప్తి వల్ల ఏమన్నా నష్టం అయితే జరిగిండొచ్చు,
కొంత జరిగి ఉండొచ్చు.
కొంత జరిగిండొచ్చు. అందుకనే ఇది ఈ ఎనిమిది సీట్లో కొంచెం పరిమితమైంది అని చెప్పి నా యొక్క పర్సనల్ అభిప్రాయం. అయినా ఓటు బ్యాంకు పెరిగింది మళ్ళీ. సో ఇది సహజం ఉంది, ఎన్నికలు వచ్చినప్పుడు పార్టీ నుంచి అటు నుంచి ఇటు రావటం, ఇటు నుంచి అటుపోవటం. కాకపోతే ఏంటంటే కొన్ని నియమ నీతి నిబంధనలకు లోబడి కనుక చేస్తే బాగుండేది. ఎవరైనా పార్టీలోకి రావాలంటే ఆ పా వాళ్ళు ఏదైతే పదవి అనుభవిస్తున్నారో, ఏ పార్టీ ద్వారా ఎన్నికై పదవి అనుభవిస్తారో దానికి రాజీనామా చేసి పోవాల్సిన పార్టీలోకి వచ్చి ఐదు సంవత్సరాలు మంచిగా పనిచేస్తే అప్పుడు తర్వాత ఏదైనా పదవి వేయటానికి ఆలోచన చేస్తే బాగుండేది. ఇది అన్ని పార్టీలు ఆలోచన చేయాలని చెప్పి నాకు ఉద్దేశం.
కానీ ఇదే విషయాన్ని కేటీఆర్ కూడా కోట్ చేస్తాడు. ఎందుకంటే గతంలో ఇదే రేవంత్ రెడ్డి విమర్శించారు, మా పార్టీ అంటే Congress పార్టీ ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ తీసుకున్నప్పుడు, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఎమ్మెల్యేలను Congress కి లాగే ప్రయత్నం చేస్తున్నారు. సో రేవంత్ మగోడా అని మాట్లాడే పరిస్థితి ఉంది.
దయ్యాలు వేదాలు వెల్లించినట్టు ఉంటుందండి. కేటీఆర్ మాటల కింద మాటలు బాగా మాట్లాడతారు కాబట్టి ఏదైనా మసిపూసి మర్యాద చేసి నిజమని చెప్పి ప్రజలను నమ్మించడం కోసం ఇంకా చెప్దామని చూస్తాం. పది సంవత్సరాల తర్వాత ప్రజలు బుద్ధి చెప్పినా కానీ ఇంకా బుద్ధి రాలే టీఆర్ఎస్ నాయకులకు. నేను అడుగుతా ఉన్న ఒక మాట, టీఆర్ఎస్ వాళ్ళు పార్టీలో చేర్చుకున్నారు, వాళ్ళ పార్టీలో Congress పార్టీ వాళ్ళు నిస్సిగ్గుగా నిరంకుశంగా భయపెట్టి ప్రలోభాలకు గురి చేసి చేర్పించుకున్నారు. ఇప్పుడు ఇక్కడ అట్లా కాదు. ఇక్కడ వచ్చే నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతటా వాళ్ళు మేము చేరుతాము, మాకు బీఆర్ఎస్తో పని లేదు, మేము బీఆర్ఎస్లో విసిగి వేశారనేమో అని చెప్పి వాళ్ళంతా వాళ్ళు వస్తే అప్పుడు అన్కండిషనల్గా మీకేం పదవులు ఇచ్చేది లేదు, పార్టీలు తీసుకుంటామని చెప్పి తీసుకుంటున్నారే తప్ప, మీరు చూడండి బీఆర్ఎస్లో Congress పార్టీ చేరిన విధానాన్ని, Congress లో బీఆర్ఎస్ పార్టీలు చేరుతున్న విధానాన్ని మీరు గమనించండి.
బీఆర్ఎస్ వద్దురా బీఆర్ఎస్ వద్దురా బాబు అని చెప్పి వస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇది ఓకే, మీరు అన్నట్టుగా ఆ లీడర్లందరూ కూడా వద్దు మొర్రు అని బీఆర్ఎస్ పార్టీ మీద విసిగి వేజారు వస్తున్నారు. కానీ ఇవాళ రాహుల్ గాంధీ ఏదైతే పాంచ్ న్యాయ్ కింద వాస్తవానికి కూడా డిఫెక్షన్ లా వర్తించాలని ఏదైతే పెట్టారో అది ఇవాళ కేటీఆర్ దాన్ని కోట్ చేస్తున్నాడు. కానీ ప్రజలు ఆ దిశగా ఆలోచించే అవకాశం లేదు. అరే కరెక్టే కదా కేటీఆర్ మాట్లాడుతుంది, రాహుల్ గాంధీ గారు పెట్టినటువంటి పాంచ్ న్యాయ ఆ Congress పార్టీ ఇవాళ మేనిఫెస్టోని అమలు చేసే పరిస్థితి లేదు కదా, కేంద్రంలో ఒక మాట రాష్ట్రంలో ఒక మాట కదా అని అనుకునే పరిస్థితి ఉందంటే చర్చ జరిగే అవకాశం లేదా?
చర్చ జరుగుతుందండి. ఇప్పుడు ప్రజల ముందర ప్రజల సమక్షంలోనే ఇదంతా జరుగుతూ ఉంది. ఇది సీక్రెట్గా ఏం జరగలేదు. రాహుల్ గాంధీ గారు పాంచ్ న్యాయ కింద ఇది పెట్టిన మాట వాస్తవం, Congress పార్టీ శ్రేణులందరూ కూడా తెలుసు. అయితే కొన్ని ప్రత్యేక కారణాల వల్ల ప్రత్యేక పరిస్థితులు ఇందాక మీకు చెప్పినట్టు వాళ్ళంతా వాళ్ళు మేమే వస్తామంటున్నారు. వచ్చినప్పుడు చేసుకోవటంలో ఇబ్బంది లేదు కదా. ఇప్పుడు ప్రలోభ పెట్టో భయపెట్టో మాకు మెజార్టీ తక్కువ ఉండి ప్రభుత్వం నడవకపోతేనో చేర్చుకుంటే అది తప్పవుతుంది. కానీ వాళ్ళంతా వాళ్ళే వచ్చి మేము చేస్తాం చేరుతాం అన్నప్పుడు వద్దనే మాట ఎక్కడిది? ఆఖరికి వాళ్ళకు కూడా కండిషన్ చెప్పి చేస్తే బాగుండేది అనేది నా పర్సనల్ అభిప్రాయం. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు, ఆవశ్యకత లేదు కాబట్టి అన్కండిషన్గా వాళ్ళని పార్టీలో చేసుకుని దీంట్లో తప్పే ఉండదు.
అంటే అదే ఉందా లేకుంటే ఇంకేమన్నా ప్రభుత్వాన్ని పదే పదే కూల్ చేస్తామని మాటలు ఆ వ్యాఖ్యలు వస్తున్నాయి కాబట్టి బీజేపీ బీఆర్ఎస్.
అవన్నీ గాలి మాటలు, గాలి కబుర్లు అండి. బ్రహ్మాండమైన మెజార్టీ వచ్చింది, ప్రజలందరూ సపోర్ట్ ఉంది, మొత్తం సమాజం మొత్తం చూస్తూ ఉన్నది, భరత సమాజం చూస్తూ ఉన్నది. అంత ఈజీగా పడగొడతాం అనగానే ఎట్లా ఎట్లా పడిపోతుందండి? ఎట్లా సాధ్యమైందండి? అంత మొనగాడు అంత మొగోడు ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రంలో ఎవరు లేడు. Congress పార్టీని పడగొట్టే సమస్య లేదు. Congress పార్టీ ప్రభుత్వం బ్రహ్మాండంగా ఐదు సంవత్సరాలు పరిపాలిస్తుంది.
సో ఇప్పుడు KCR అంటున్నాడు మరొకసారి మేము అధికారంలోకి వస్తే ఇంక పదిహేను ఏళ్ల పాటు మేము కొనసాగే అవకాశం ఉంటుంది, మీరు ఎవరు తొందరపాటు పడి వాళ్ళు Congress పోకండి అని ఆయన బుజ్జగింపుల పర్వం కొనసాగిస్తున్నాడు.
పార్టీ క్యాడర్ను కాపాడుకోవటం కోసం దిక్కుతోచని స్థితిలో ఉండి పగ్గం పాడ ఎటోలటు వెళ్ళిపోతుంటే ఏం చేయాలనో తోచక ఎన్నడూ ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు ఒక్కను కూడా ఎంటర్ కాని మనిషి అందరిని కార్యకర్తలు పిలుచుకొని విందు భోజనాలు పెట్టి ఫోటోలు దిగుకుంటూ మంచి చెడు పరామర్శించుకుంటూ వ్యాన్లు నడుపుకుంటూ అందరితో సరదాగా తిరుగుతున్నా అంటే ఏంది అర్థం? అభద్రతా భావంతో ఉన్నాడు. రెండుసార్లు ముఖ్యమంత్రి చేసిండు, మూడోసారి కూడా అయితా అని చెప్పలేదా? మరి రేపటి నాడు అయితా అని చెప్పకపోతే పార్టీ క్యాడర్ ఉండరా ఉంటారా? సో ఆయన చెప్పే కూడా నమ్మట్లే. అమ్మో ఈయన చెప్పే నమ్మొద్దు, ఇంతకుముందు అట్నే చెప్పి మమ్మల్ని మోసం చేసిండు, ఈయన దగ్గర ఉండొద్దు అనే అభిప్రాయానికి ఆయన దగ్గర ఉన్న ఎమ్మెల్యేలు అయితేంది, ఎంపీలు అయితేంది, సీనియర్ లీడర్లు అందరూ అందరూ కూడా అదే అభిప్రాయానికి వచ్చారు. ఇంకా రాబోయే కాలంలో చాలా మంది టీఆర్ఎస్ పార్టీ ప్రముఖ నాయకులందరూ కూడా Congress పార్టీలో చేరే అవకాశం ఉన్నది.
అంటే ఇప్పుడు వంద రోజుల్లోనే Congress పార్టీ పైన వ్యతిరేకత వచ్చిందని విమర్శ బండి సంజయ్ లాంటి వాళ్ళు లేకుంటే బీఆర్ఎస్ వాళ్ళు ప్రతినిత్యం పని కట్టుకుని విమర్శలు చేస్తున్నారు. అది ఆ ప్రతిపక్ష పార్టీల పరంగా వ్యతిరేకత కావాలని క్రియేట్ చేస్తున్నారు, లేదంటే రేవంత్ రెడ్డి పాలన ఎట్లా అనిపిస్తుంది మీకైతే?
ఎట్లా వంద రోజుల్లోనే ఒక ఐదు సంవత్సరాల కోసం వెనుక కాబడ్డ ప్రజాప్రభుత్వాన్ని వంద రోజుల్లోనే మీరు చెప్పింది చేయలేదు అనే మాట అసలు ఆ విధంగా ఏ విధంగా విమర్శిస్తారండి అసలు వాళ్ళు? తప్పు కదా అది. వంద రోజుల్లో ఏదైనా పరిపాలన చేతిలోకి తీసుకొని పరిపాలన అర్థం చేసుకొని ఎవరిని ఎక్కడ పెట్టాలి, ఏం చేయాలి అని చెప్పి ఐఏఎస్తోని, ఐపీఎస్లతోని, మంత్రులతోని, ఎమ్మెల్యేలతోని, ప్రజాప్రతినిధులు అందరితో సమన్వయం చేసుకుంటూ ఒక ఐడియాకి వచ్చి ఒక ప్లాన్ ప్రకారం, ఒక విజన్ ప్రకారం పరిపాలించాలి కదా. వంద రోజుల్లో మొత్తం ఏదో అయిపోతుంది అని చెప్పి విమర్శిస్తే ఎట్లా? అది వాళ్ళ అవివేకానికి నిదర్శనం. అది చాలా టైం ఉంది, ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి చూపిస్తాం.
సో ఇప్పుడు మీకు అవసరం లేకున్నా కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు తీసుకుంటున్నారు, వాళ్ళే వస్తామని మొరబెట్టుకుంటున్నారు అంటున్నారు. సో అట్లాంటి ఎమ్మెల్యేలు తీసుకోవటం ద్వారా ఇవాళ Congress పార్టీకి వాస్తవానికి లాభమా నష్టమా అంటే ఏం చెప్తారు?
Congress పార్టీ పరంగా చూస్తే లోకల్ క్యాడర్ని ఒప్పించి పార్టీలోకి తీసుకుంటే పార్టీకి ఇబ్బంది ఉండదు. Local cadre suppose some ex M L A ఉన్నాడు, ఆయన టీఆర్ఎస్ నుంచి గెలిచిండు, అక్కడ Congress అభ్యర్థి ఎవరో ఒకరు పోటీ చేసి ఓడిపోయి ఉంటారు. అక్కడ ఆ అభ్యర్థిని ఆ లోకల్ క్యాడర్ని అందరు కలిసి కూర్చోబెట్టి సమన్వయం చేసి వాళ్ళందరూ ఒప్పుకుంటే పార్టీలోకి తీసుకుంటే పార్టీకి కరెక్టే, పార్టీకి ఏం నష్టం కాదు, లాభమే జరుగుతుంది. కానీ ఏకపక్షంగా అధినాయకత్వం, అది రేవంత్ రెడ్డి గారు అవ్వచ్చు, లేదంటే పీసీసీ రెడ్డి గారు ఎవరైనా కానీ తీసుకొని డైరెక్ట్గా వచ్చి జాయిన్ పార్టీలో జాయిన్ చేసుకోవటం వల్ల ప్రభుత్వానికి పార్టీకి ఏమాత్రం పటిష్టమైతే తెలియదు. కానీ అక్కడ లోకల్ క్యాడర్ తీవ్ర అసంతృప్తికి లోనవుతారు. మొన్న జీవన్ రెడ్డి గారి విషయం మీరు చూసినారు అందరూ. సో అటువంటి జరగకుండా చూసుకుంటే మంచిది పార్టీ.
పోనీ ఆ జగిత్యాల్లో జరిగినటువంటి జీవన్ రెడ్డి గారి ఎపిసోడ్ అయినా కూడా కొంత పార్టీకి నష్టం కలిగించిందా?
పార్టీకి ఏం నష్టం కాదు. జీవన్ రెడ్డి గారు చాలా పెద్ద సీనియర్ నాయకుడు అండి. ఆయన ఒక మాట ఇప్పుడు నేను చెప్పినట్టు మామూలు కార్యకర్తనే మామూలు గ్రామ గ్రామస్థాయి సర్పంచ్ వాళ్ళ వార్డు మెంబర్ని మనం తీసుకొని పార్టీలో చేసుకుంటారు, నాకు చెప్పొద్దా అని చెప్పి అంటాడు. సో అంత పెద్ద వ్యక్తి నాకు తెలియకుండా చేసుకున్న అంటే తప్పే ఉంది అక్కడ.
ఆయన ఆ మాట అనడం సహజం, అసంతృప్తికి లోను కావడం సహజం. మళ్ళీ పార్టీ అధిష్టానం పిలిపించి పార్టీ విస్తృత ప్రయోజనాల దృష్ట్యా ఆయనకి ఏం పదవి ఇచ్చేది లేదు, ఏం లేదు, ఆయనంతటా ఆయన పార్టీలో చేరుతా ఉన్నాడు, అక్కడ ఉండలేక ఉండలేకపోతా ఉన్నాడు అని చెప్పి నచ్చ చెప్పి వారిని ఊరుకోబెట్టింది. అంతేగాని జీవన్ రెడ్డి గారు ఏదో దాన్ని ఏదో చూపించి నేను పార్టీ వదిలిపెట్టిపోతా, పదవి వదిలిపెడతా అని చెప్పి పత్రికలు వచ్చినా అవన్నీ నిజం కాదు. అది జీవన్ రెడ్డి గారు Congress పార్టీ కోసం పనిచేస్తారు. నేను చెప్పేది అదే, ఇటువంటి లేకుండా అధిష్టానం చూసుకుంటే బాగుంది.
కానీ రాజీనామా అంశం ఒకటి తెర మీద తీసుకొచ్చారు. ఎందుకంటే రాజీనామాలు చేయించి కొత్తగా జాయిన్ అయినటువంటి వాళ్ళని మరొకసారి ఎన్నికలకు వెళ్ళి పార్టీలోకి రావాలని మీరు అంటున్నారు, కొంతమంది డిమాండ్ కూడా అదే కనిపిస్తూ ఉంది. కానీ వాస్తవానికి రాజీనామాలు చేయడానికి వాళ్ళు అంగీకారం తెలుపుతుంది. ఎందుకంటే దానం ఎపిసోడ్ తీసుకుంటే దానం నాగేందర్ది రాజీనామా చేస్తారని కొంతకాలం, చేస్తేనే ఎంపీ టికెట్ అని కొంతకాలం, ఎన్ని డ్రామాలు నడిచినాయి. కానీ సీన్ కట్ చేస్తే ఏం అవ్వలేదు, ఆయన ఎంపీగా పోటీ చేసినటువంటి పరిస్థితి.
అయితే ఇప్పుడు దీంట్లో ఒక అంశం మీరు ఆలోచన చేయాల్సింది ఏంటంటే, రాజీనామా చేయాల్సిన ఆవశ్యకత ఉంటే, అంటే ఇప్పుడు పార్టీలోకి వచ్చే ముందనే ఆ కండిషన్ పెట్టి చేస్తే బాగుండేది అనుకున్నారు, అది కరెక్ట్గా వచ్చి జాయిన్ అయినారు. జాయిన్ అయిన తర్వాత ఎవరు ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేనప్పుడు రాజీనామా చేయాల్సిన అవసరం ఏంటండి? నైతికత అంశం మీద మీరు మాట్లాడుతూ ఉన్నారు, రాజీనామా చేసేస్తే బాగుంటుంది అని చెప్పి. ఆయనంతటా ఆయన వచ్చి జాయిన్ అయ్యిండు. అక్కడ ఒకవేళ ఆ సీటు ఖాళీ అయినా రాజీనామా చేసినా మళ్ళీ Congress పార్టీ అభ్యర్థిని పెట్టారు. ఈయన Congress పార్టీలో చేరింది కాబట్టి మళ్ళీ ఈయనే అభ్యర్థి అవుతారు. సో మళ్ళీ రాజీనామా చేయించి మళ్ళీ పోటీ చేయించి ఇదంతా చేయించాల్సిన అవసరం ఏముంది?
కానీ కొత్త పాత సమన్వయం కొద్ది ఇబ్బందులు క్రియేట్ అయ్యే అవకాశం లేదంటారు స్థానికంగా?
మంచి మాట్లాడిండ్రు. తప్పనిసరిగా ప్రతి చోట
ఎందుకంటే వాస్తవానికి కూడా Congress పార్టీలో సహజంగానే రెండు మూడు గ్రూపులు ఉంటాయి. మీ సూర్యాపేట విషయం తీసుకుంటే కూడా మొన్నటిదాకా అసెంబ్లీ ఎన్నికల వరకు కూడా పెద్ద రచ్చ అయింది. టికెట్ వరకు లాస్ట్ మూమెంట్ వరకు నాంచుకున్నారు. తుంగతుర్తి అదే పరిస్థితి, సూర్యాపేట అదే పరిస్థితి. ఇన్ని గ్రూపులు ఉన్నటువంటి Congress లేక మరొక కొత్త గ్రూప్ జాయిన్ అయితే ఏంటి పరిస్థితి?
ఇది ఒక సూర్యాపేట కాదండి, ఎప్పుడైతే పార్టీలో కొత్త వాళ్ళు జాయిన్ అవుతారో Congress పార్టీలో పాత వాళ్లకు ఇబ్బందికరంగానే తయారవుతుంది. సో ఏదో ఒక ఏంటంటే ఎమ్మెల్యేను చూసుకుందాం, లేదా ఒక ఎంపీ చూసుకుందాం, లేదా ఒక వార్డు కౌన్సిలర్, మున్సిపల్ చైర్మన్ చూసుకుందాం. వాళ్ళు అసెంబ్లీ ఎలక్షన్లో ఏమో Congress పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినారు. పార్లమెంట్కి వచ్చే వరకు పార్టీ మారింది అనుకుందాం, సమ్ ఎక్స్ వై జెడ్ మారేవరకల్లా వాళ్ళు సడన్గా వచ్చి Congress పార్టీలో చేరి పార్లమెంటుకు మేము Congress పార్టీకి చేస్తాము అని అంటే అక్కడ ఉన్న లోకల్ క్యాడరు అరే మేము ఉండంగా మళ్ళీ వీళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది ఏంది అనే అభిప్రాయం వ్యక్తం మాత్రం వాస్తవం. కొంత అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. అక్కడ స్థానిక నాయకత్వం అందరిని కూర్చొని సమన్వయం చేస్తూ ఉంది. ఇదే పాలసీ ఏంటంటే పార్టీలోకి వచ్చి కొన్ని రోజులు మీరు పని చేయండి, పని చేసిన తర్వాత మీ మీద నమ్మకం కలిగిన తర్వాత ఏమైనా పదవులు కానీ పార్టీలో అభివృద్ధి పార్టీ పోస్టులు కానీ ఇస్తామని చెప్పి సమన్వయం చేస్తూ పార్టీని ఏకదాటి మీద నడిపించుకుని పోతా ఉన్నారు. అదంతా స్థానిక నాయకత్వం చూసుకుంటుంది. అసంతృప్తి ఉన్నమాట వాస్తవం, ఎక్కడైనా ఉంటుంది. కాదు కొంత టైం పడుతుంది అందరు కలిసి పని చేసుకుంటారు.
కానీ ఇవాళ వాస్తవానికి కూడా Congress పార్టీ అంతర్గతంగా అంటే పార్టీలో ఉన్నటువంటి లీడర్లకు కానీ క్యాడర్లకు కానీ ఒక రకమైనటువంటి నిర్లిప్తత ఏమన్నా ఉందా?
ప్రస్తుతానికైతే అట్లేం లేదండి. పీసీసీ ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి ఇద్దరు ఒక్కటవటాన, పీసీసీ ప్రెసిడెంట్ సాక్షాత్ ముఖ్యమంత్రి పదవి రావటం వల్ల ఈ పార్టీ కార్యక్రమాలు అనేవి కొంచెం వెనుకబడ్డట్టుగా అనిపిస్తూ ఉంది. అందులో అధికారంలో ఉన్నాం కాబట్టి మేమేం చేయటానికి ఉండదు. పార్టీ కార్యక్రమాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసుడు వేరు, పోరాటాలు చేయొచ్చు.
పోరాట పోరాటాలు చేయొచ్చు,
అధికారంలో ఉన్నాం కాబట్టి ఆ విధంగా అనిపిస్తుంది. రేపో మాపో మాకు పూర్తి స్థాయి పీసీసీ అధ్యక్షుడు రాబోతా ఉన్నాడు. పార్టీ కార్యక్రమాలు ఉంటాయి, శిక్షణా తరగతులు ఇవన్నీ కూడా ఉంటాయి తప్పనిసరిగా. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఏ విధంగా వ్యూహరచన చేయాలని చెప్పి అవన్నీ కూడా ఉంటాయి. పీసీసీ ప్రెసిడెంట్ వచ్చిన దగ్గర నుంచి మీరు చూడండి పార్టీ కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయి. నిర్లిప్తత అనేది ఏం లేదు Congress పార్టీలో. ఏం కార్యక్రమాలు లేక ఆ విధంగా అనిపిస్తుందేమో మీకు, అంతే తప్ప వేరే ఏం లేదు. పార్టీ క్యాడర్ అంటే చాలా యాక్టివ్గా ఉన్నారు.
కానీ కానీ స్థానికంగా కొన్ని కొన్ని ఇష్యూస్ తెర మీదకి వస్తూ ఉన్నాయి. అంటే Congress పార్టీలో పూర్తి స్థాయిలో క్యాడర్ సరిగా పనిచేయనటువంటి పరిస్థితులు పార్లమెంట్ ఎన్నికలు నాటికి, అందుకనే కొంత సీట్లు తగ్గినాయనే వాదన కూడా కొంత వినిపిస్తుంది. ఇదేమన్నా వాస్తవమా?
లేదండి, ఏ ఎన్నికల్లో అయినా Congress పార్టీ క్యాడరు బ్రహ్మాండంగా పనిచేస్తారు. Congress పార్టీకి ఒక పటిష్టమైన క్యాడర్ ఉంది మొదటి నుంచి కూడా. ఏ ఎన్నికలు వచ్చినా సరే, లీడర్ ఎవరైనా కానివ్వండి, అభ్యర్థి ఎవరైనా కానివ్వండి, పీసీసీ ప్రెసిడెంట్ ఎవరున్నా సరే. అందుకనే Congress పార్టీ ఇంత పది సంవత్సరాల తర్వాత కూడా కోలుకొని మళ్ళీ పార్టీ అధికారంలోకి వచ్చింది.
సో ఇప్పుడు ఒక రకమైనటువంటి నామినేషన్ టెన్షన్ ఏమైనా ఉందా లీడర్లు? ఎందుకంటే అధికారంలోకి తీసుకొచ్చారు, కష్టపడ్డారు, కానీ ఎక్కడ కూడా ఇప్పటిదాకా నామినేటెడ్ పదవులు కేవలం ముప్పై ఏడు ప్రకటించారు. ఆ ముప్పై ఏడుని కూడా కొంత డైలమాలో పెట్టినటువంటి పరిస్థితి, ఎవరికి వస్తుందో ఎవరికి రాదో చెప్పనటువంటి నేపథ్యం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక రకమైనటువంటి టెన్షన్ వాతావరణం ఏమన్నా ఉందా? అంటే ఇంత కష్టపడ్డాం మాకేం దొరుకుతుంది, దొరుకుతుందా లేదా, ఇట్లాంటివి ఏమన్నా ఒక రకమైనటువంటి టెన్షన్ ఉందా?
పది సంవత్సరాలు Congress పార్టీ జెండాను భుజాన మోసి, భుజాలు కాయలు వేసేటట్టుగా జెండాను మోసుకుని తిరిగిన కార్యకర్తలు, రెండో స్థాయి లీడర్లు, మూడో స్థాయి లీడర్లు, ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎంపీలు చాలా వందల వేల మంది. కానీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు నాకు నామినేటెడ్ పోస్టులు రావాలని కోరుకోవడం సహజం. కానీ ఉన్న పోస్టులు కొన్నే ఉంటాయి, కొన్ని పోస్టులే ఇస్తారు కాబట్టి మిగతా వాళ్ళు అసంతృప్తి ఉంటే ఉంటుండొచ్చు. ఇంకా ఏది ఇయ్యలేదు కాబట్టి ప్రతి వాళ్ళు నాకు కాదు. ఇప్పుడు నేను నేనున్నాండి సీనియర్ Congress లీడర్, చాలా ఏళ్ళ నుంచి Congress పార్టీ నమ్ముకొని పనిచేస్తా ఉన్నా. పదవి ఉన్నా లేకపోయినా నాకు కూడా ఏదో ఒకటి నామినేటెడ్ పోస్ట్ కావాలని అనుకోవటం సహజమే కదా. వస్తుండొచ్చు, రాకపోతుండొచ్చు, నా ప్రయత్నం అయితే నేను చేయాలి కదా. పోస్టులు తక్కువ ఉంటాయి. అయితే మీరన్నట్టు కొత్తగా వచ్చిన వాళ్ళని, పాత మొదటి నుంచి Congress పార్టీలో పనిచేస్తున్న సమన్వయం చేసుకుంటూ పదవులు పంపకాలు అనేది కొంచెం కత్తి మీద సామే. మరి రేవంత్ రెడ్డి గారు దాన్ని ఏ విధంగా చేస్తా ఉన్నారు, ఏంది ఏం సంగతి తెలియదు. తీవ్ర ఒత్తిడి ఉన్నమాట వాస్తవం. ప్రతి ఒక్కరు నాకు నామినేషన్ పదవి కావాలని కోరుకుంటున్న మాట వాస్తవం.
పదవులు కొత్త వాళ్ళకి ఇచ్చేది లేదని కూడా కొంత క్లారిటీగా చెప్తున్నారు. కానీ కొంత క్యాడర్కి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మంత్రితోటో లేకుంటే కొంతమంది లీడర్లు బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా జాయిన్ అవుతారు ఎట్లాగో ఎమ్మెల్యేలతోటి వాళ్ళతోటి, వాళ్ళకు వాళ్ళు చెప్పినటువంటి అనుభవాలకి ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే వస్తుంది కదా ఫ్యూచర్లో.
ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది కానీ ఇప్పుడు ప్రస్తుతం ఇచ్చే పరిస్థితి లేదండి. ఎందుకంటే ఐదు సంవత్సరాల టర్ములో రెండు సార్లు ఈ నామినేటెడ్ పోస్టులు అపాయింట్మెంట్ మనం చేయొచ్చు. సో మొదటిసారి మటుకు ఖచ్చితంగా Congress పార్టీలో పనిచేసిన వాళ్ళకే ఇవ్వాలని చెప్పి మొదటి నుంచి Congress పార్టీలో ఉన్న వాళ్ళం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది రేవంత్ రెడ్డి గారికి చెప్పాం, పీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు పార్టీ పెద్దలకు కూడా చెప్పాం. పార్టీలో మొదటి నుంచి పనిచేసిన వాళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ, వాళ్ళకి పదవులు ఇవ్వద్దు, వాళ్ళని అవమానపరచండి, వాళ్ళని తీసుకోవద్దు అన్నమాట మేము అనట్లేదు. వాళ్ళు కూడా Congress పార్టీలో పనిచేద్దామని ఇష్టపూర్తిగా వచ్చిన వాళ్ళు కాబట్టి సెకండ్ ప్రియారిటీలో వాళ్ళు తీసుకోండి, ఫస్ట్ ప్రియారిటీలో Congress పార్టీలో మొదటి నుంచి పనిచేసిన వాళ్ళు తీసుకోండి అని చెప్పి మా యొక్క వాదన.
సో ఇప్పుడు టికెట్లు దక్కనటువంటి వాళ్ళకి మొదటి ఫేజ్లో అందరికి కూడా అట్లాంటి సీనియర్ లీడర్లకి దక్కింది. నెక్స్ట్ లెవెల్ వాళ్ళకి ఎప్పుడు నామినేటెడ్ పదవులు దక్కేది?
బహుశా అతి త్వరలో పీసీసీ ప్రెసిడెంట్ గారు అపాయింట్మెంట్ అయిపోయిన తర్వాత నామినేటెడ్ పోస్టుల పొందడం కూడా జరుగుతుంది. అన్నీ కూడా దేవాలయ కమిటీలు అయితే, స్కూల్ కమిటీలు అయితే ఏవైతుందో అన్నీ కూడా ఒకటేసారి ఫిలప్ చేస్తారు. ఎంతో కొంత భర్తీ అయితే జరుగుతుంది, కొంత న్యాయం అయితే Congress పార్టీ కార్యకర్తలు జరుగుతుంది అధికారంలోకి వచ్చిన.
సో ఇప్పుడు స్థానికంగా విషయం మాట్లాడుకుంటే సూర్యాపేట విషయంలో దామోదర్ రెడ్డి గారు ఓడిపోయారు. తర్వాత ఏంటి అక్కడ Congress పార్టీ పరిస్థితి? ఇప్పుడు ఆయన కూడా పెద్ద యాక్టివ్గా కనపడట్లేదు.
బ్రహ్మాండం ఉంది. దామోదర్ రెడ్డి గారు యాక్టివ్ లీడర్ ఉన్నారు. దామోదర్ రెడ్డి గారు విచిత్రం ఏంటంటే అసెంబ్లీ ఎలక్షన్లప్పుడు ఏ విధంగానైతే అసెంబ్లీ ఎలక్షన్ల ముందర అసెంబ్లీ ఎలక్షన్లప్పుడు ఏ విధంగా యాక్టివ్గా ఉన్నారో, ఓడిపోయిన తరువాత
రెట్టింపు ఉత్సాహంగా ఉన్నారా?
రెట్టింపు ఉత్సాహంతో పార్లమెంట్ ఎలక్షన్లో మనం చూడండి, మేము కూడా we never expected ఫీల్డ్లో పనిచేసిన మేము డెబ్బై వేల మెజార్టీ వచ్చింది Congress పార్టీ అభ్యర్థికి సూర్యాపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ. మామూలు విషయం కాదు ఇది. ఇప్పుడు ఉత్తమ్ పద్మావతి గారి దగ్గరనేమో తొంభై ఐదు వేల మెజార్టీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గర హుజూర్నగర్లోనేమో లక్ష ఐదు వేల మెజార్టీ. మామూలు విషయం కాదు కదండి. అంటే Congress పార్టీ ఈ లీడర్షిప్ అక్కడ ఉండి స్థానికంగా పనిచేయబట్టే తీన్మార్ మల్లన్న గారి ఎలక్షన్, ఎమ్మెల్సీ ఎలక్షన్. ఇప్పుడు పూర్తిగా దామోదర్ గారు నియోజకవర్గానికి అంకితమైన Congress పార్టీకి సంబంధించిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాబట్టి ఆయన అక్కడనే ఉండి ప్రజల బాగోగులు, ప్రజల అవసరాలు తీరుస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ సూర్యాపేటలో ఉంటున్నారు. ఇప్పుడు వారు యాక్టివ్ లేకపోవడం అనేది సూర్యాపేటలో ఉంటున్నారు
ఉంటున్నారు. కానీ ఏంటి ఆయనకి ఇప్పుడు నెక్స్ట్ ఎట్లా అకామిడేట్ చేసే అవకాశం ఉంది అట్లా సీనియర్?
మేము అందరం అంటే పార్టీ కార్యకర్తలు అందరం ఒకటే ఒక అభిప్రాయం అండి, సూర్యాపేట కాన్స్టిట్యున్సీలో గెలిచిండు ఓడిండని కాదు, సీనియర్ Congress నాయకుడు ఎలక్షన్లో గెలిపోవటం సహజం, ఒకసారి రెండుసార్లు మూడు. కానీ పార్టీకి ఇటువంటి వాళ్ళ సేవలు అవసరం ఉన్నది. వీరి సేవలు ఏ విధంగా అందిపుచ్చుకోవాలి, వారి సీనియారిటీని ఏ విధంగా గౌరవించాలి, వారిని ఏ విధంగా క్రియాశీలకం చేసుకోవాలి, చేసుకుంటే ఏ విధంగా లాభం జరుగుతుంది ప్రభుత్వానికి పార్టీకి అనేది అధిష్టానం ఆలోచన చేసి సూటబుల్ పదవి ఏదైనా సరే అటువంటి వాళ్ళని ఉత్తవ ఉంచకుండా ఏదో ఒక పదవి ఇస్తే చాలామందికి చాలా రకాలు. ఇప్పుడు మలాంటి వాళ్ళు సెకండ్ క్యాడర్ ఉంది, మా బాగోగులు వాళ్ళు చూడగలరు. అటువంటి వ్యక్తి ఒకళ్ళు కనుక అధికారంలో ఉంటే, అంటే ఏదో ఒక పదవి వస్తే ఇటువంటి వాళ్ళు బాగోగులు వాళ్ళు చూసి తద్వారా పార్టీని ఇంకా అభివృద్ధి చేసే అవకాశం ఇచ్చినట్టు అయితే.
సో ఇప్పుడు రాష్ట్రంలో తీసుకుంటే ఏ చిన్న జరిగినా కూడా కొంత Congress పార్టీ పైన బురద జల్లి వ్యతిరేకత క్రియేట్ చేస్తుంది బీఆర్ఎస్ సోషల్ మీడియా వేదికల ద్వారా. అంటే ఎందుకు అంత స్థాయిలో అంటే ఓపిక లేకుండా కేవలం రేవంత్ రెడ్డి పరిపాలన మీద, అంటే ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే నిరుద్యోగుల సమస్య, అది గ్రూప్ టూ గ్రూప్ త్రీ వాళ్ళు కూడా ఇవాళ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే Congress పార్టీ మీరు పట్టించుకోవట్లేదా? ప్రతిపక్షం ఆ విధంగా కొంత ప్రజల్లోకి తప్పుగా తీసుకెళ్తుందా?
ప్రతిపక్షం కావాలని వాళ్ళకు సబ్జెక్ట్ ఏం లేక Congress పార్టీని విమర్శించే పరిస్థితి లేదు కాబట్టి ఏదో ఒక చిన్న అంశాన్ని పట్టుకొని పెద్దగా చేయాలని చూస్తూ ఉన్నది. ఏదో ఒక రోజు రెండు రోజులు ఆందోళన మటుకే కానీ ఇవన్నీ తాత్కాలికంగా చేస్తూ ఉన్నారు. Congress పార్టీకి తెలుసు, రేవంత్ రెడ్డి గారు చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, ఏం చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుంది, అందరితో సమాలోచన చేస్తూ ఉన్నారు. తప్పనిసరిగా అన్ని పోస్టులు కూడా రాబోతాయి, డిఎస్సి కూడా చేస్తూ ఉంటారు, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. మా టాప్ ప్రయారిటీ అండి Congress పార్టీ టాప్ ప్రయారిటీ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వటం అనేది. మెగా డిఎస్సి ఒకటి వేస్తారు, ప్లస్ అన్నీ ఇప్పుడు ఈరోజే బహుశా ఒక అడ్వర్టైజ్మెంట్ నేను చూశాను, ఎక్కడ కోర్టులోనో ఎక్కడో జాబులు పద్నాలుగు వందలు పద్దెనిమిది వందలు వరుస నోటిఫికేషన్లు వస్తూనే ఉంటాయి, జాబులు ఇస్తూనే ఉంటాయి.
ఆర్టీసీలో కూడా పన్నెండేళ్ల తర్వాత మూడు వేల ముప్పై ఐదు పోస్టులు పడ్డాయి, వేయబోతున్నారు, గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు.
ఈరోజు ఆర్టీసీలోనే బహుశా పోస్టులు పడ్డాయి. సో ఇది ఇది రికార్డు, పేపర్లు వచ్చింది, ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది, అప్లై చేసుకోమని చెప్పి నేను చెప్పేది అదే ఈరోజు చూసింది. అయితే ఒక ప్లాన్ ప్రకారం, ఒక విజన్ ప్రకారం రేవంత్ రెడ్డి గారు పనిచేస్తూ ఉన్నారు. ప్రతిపక్షాలు బురద చల్లడం అంటే వాళ్ళ పనే అది, బురద చల్లుదా అని చెప్పి చల్లడం దాంట్లో పసలేదు. అది రేవంత్ రెడ్డి గారు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఏమన్నా అవసరం ఉంటే డిమాండ్ చేయండి, వినతిపత్రం వేయండి. రేవంత్ రెడ్డి గారు మీరు కొత్త అధికారంలోకి వచ్చారు, వంద రోజులు దాటింది, రెండు వందల రోజులు దాటింది, ఈ విధంగా ఉన్నది పరిస్థితి, ఇది చేయండి అని చెప్పి చెప్పండి. రోడ్డు మీకు ఎక్కి హర్తాలు గిర్తాలు చేయడం ఏంది? ఇదివరకులా కాదు కదా. టీఆర్ఎస్ ప్రభుత్వంలో అయితే హర్తాలు చేస్తామని స్టేట్మెంట్ ఇస్తే ఇంట్లో కూర్చొని గృహ నిర్బంధం, బయటికి వెళ్ళిన
కానీ ఇప్పుడు కూడా అదే పరిస్థితి అనేది వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ నాయకులు.
లేదండి. ఇప్పుడు ఏపీపీఎస్సీ గేట్ ముందర దాకా, టీఎస్పీఎస్సీ గేట్ గేట్ ముందర దాకా ఎట్లా పోయింది విద్యార్థులు? చాలా ఫ్రీగా నిన్న తీన్మార్ మల్లన్న ఇంటి ముందర దాకా బీజేపీ కార్యకర్తలను దొబ్బే కూడా చేసినారు. ఎవరిని ఎక్కడ అబ్జెక్షన్ చెప్పట్లేదే. శృతి మించి రాగానే పడి ట్రాఫిక్ ఇబ్బంది అయ్యో law and order problem create అయితేనే తప్ప అప్పటిదాకా పోలీసులు కల్పించుకునే పరిస్థితి ఉండదు. ఎందుకంటే మనం మన అభిప్రాయాన్ని చెప్పటం అనేది ప్రజాస్వామ్య వ్యవస్థలో కరెక్ట్, అది దానికి అవకాశం ఇవ్వాలి. విమర్శలను అసలు విమర్శనే చేయొద్దు అంటే తప్పు కాదా అది? అందుకని ప్రజాస్వామ్యంలో ఉన్నాం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో అటువంటి అవకాశం ఉంటుంది, నిరసన తెలిపే అవకాశం ఉంటుంది. కానీ అది శృతిమించి రాగానే పడొద్దు. ఒక పద్ధతి ప్రకారం, నియమ నిబంధనల ప్రకారం మీరు నిరసన తెలియజేయండి. అది కరెక్ట్ అయితే రేవంత్ రెడ్డి గారు బేసిక్ ఓడు తప్పనిసరిగా మీరు చెప్పింది కూడా వినే అవకాశం ఉంటుంది, మీరు చెప్పింది కూడా ఇంప్లిమెంట్ చేస్తారు.
కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు స్వయంగా దీని అధికారుల సమీక్షలో మాట్లాడితే కూడా కలెక్టర్లందరూ క్షేత్రస్థాయిలోకి వెళ్ళండి, వారానికి రెండు మూడు రోజులు మీరు గ్రౌండ్లో ఉండాలి, మీరు వెళ్తేనే ప్రజా సమస్యలు తెలుస్తాయి గ్రౌండ్లో ఉన్నవి, మీరు ఎంతసేపటికి కలెక్టరేట్లకే పరిమితం అవుతున్నారు అని ఆయన స్టేట్మెంట్స్. అట్లాంటి పరిస్థితి ఉందా వాస్తవానికి? అంటే అధికారులు పట్టించుకోకుండా లేకుంటే ప్రజల సమస్యలు తెలుసుకోకుండా ఆ స్టేజ్లో ఉన్నారు అధికారులు?
చూడండి, ఎప్పుడైనా రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగిన తర్వాత ముఖ్యమంత్రి నాయకత్వంలో పాలన నడుస్తూ ఉంటుంది. ముఖ్యమంత్రి గారు తన సొంత ఐడియాలతో, ఒక్కొక్క ముఖ్యమంత్రి ఏం చేస్తాడు, ఇప్పుడు KCR ఉండు ఇంట్లోనే కూర్చొని అధికారులతో వీడియో కాన్ఫరెన్స్లు చేసుకుంటూ, నువ్వు క్షేత్రస్థాయిలో పోయినావా పోలేవా ఇవన్నీ కాదు, ఓన్లీ ఫోన్లలో వీడియో కాన్ఫరెన్స్లో మాటలు చేసి పరిపాలన చేసినారు. రేవంత్ రెడ్డి గారు అట్లా కాదు. నేను ఏ విధంగానైతే ప్రజలలో ఉండి ఎమ్మెల్యేలతో మంత్రులతోని సమిష్టి నిర్ణయాలు తీసుకుంటున్నానో, మీరు కూడా ప్రజల్లోకి వెళ్ళి ఎంఆర్ఓలు ఎండిఓలు మండలాలకు ప్రజల్లోకి వెళ్ళి జిల్లాల్లో తిరిగి సమస్యలు తెలుసుకోండి, తద్వారా సుపరిపాలన అందించవచ్చు మనం, సమస్యలు ఎందుకు క్షేత్రస్థాయిలో తెలిస్తే నాకు అని ఆయన విజన్ ఏదైతే ఉందో అది ఇంప్లిమెంట్ కావాలి. కాబట్టి పాలకుడు విజన్ ఏది ఎప్పుడు ఇంప్లిమెంట్ అవుతుంది, ఆయన కింద పనిచేసే సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈయనకు అనుగుణంగా ఈయన చెప్పినట్టుగా విని పనిచేసినప్పుడే ఆ పాలన ఆ మార్క్ అనేది కనపడుతుంది.
మెకానిజం పనిచేయాలి కదా, యంత్రాంగం పనిచేయకపోతే కష్టం కదా.
పనిచేయాలి. ఆ పని చేయడం కోసమే దిశానిర్దేశం చేస్తారు. మీరు జనాలలోకి వెళ్ళండి అని చెప్పి ఈయన ఐడియాకు తగ్గట్టుగా ఉండాలి.
సో ఇప్పుడు ఆ వంద రోజుల పాలన చూసిన తర్వాత రేవంత్ రెడ్డి పాలన ఏమనిపిస్తుంది మీకు?
మంచిగా ఉందండి రేవంత్ రెడ్డి పాలన. ఇంతవరకు అయితే ఏం మచ్చ అయితే లేదు, మచ్చ కనపడట్లేదు. అందులో నేను ఒకటి చెప్తా ఉన్నా, వంద రోజుల్లో ఏ వ్యక్తి పరిపాలన మీదైనా ఒక విమర్శ చేయటమో లేకపోతే మెచ్చుకోవటం అనేది చేయవద్దు దయచేసి. ఒక సంవత్సరం పాలన మినిమం కావాలి. ఆయన మార్కు పాలన ఏంది, ఏ విధంగా ఉంది అంటే అప్పుడు ప్రజల నుంచి కానీ మీడియా నుంచి కానీ లేకపోతే Congress పార్టీ కార్యకర్తల నుంచి కానీ నిజమైన అభిప్రాయం అప్పుడు తెలుస్తుంది. వెంటనే ఇమీడియట్గా వంద రెండు వందల రోజుల్లో పాలన ఏందో పాలకులందరినీ కూడా అంటే జిల్లా స్థాయి యంత్రాంగాన్ని మొత్తం
సరే కాదు కాదు పోనీ పోనీ ఈ ఆరు నెలల పాలనలో పట్టు సంపాదించుకోగలిగారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అనేటప్పుడు చాలా మంది విమర్శలు చేశారు. ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి, గుంపు మేస్త్రి అన్నారు, ఏవో అన్నారు అన్ని కూడా. ఇప్పటికి కూడా అంటున్నారు, అది వేరే విషయం. కానీ పాలన పట్ల పట్టు సాధించగలిగాడా?
తప్పనిసరిగా పట్టు సాధించిండు, ఇంకా పట్టు సాధిస్తాడు. మీరు అన్నట్టు మొదట్లో గుంపు మేస్త్రి, ఆయనకేం తెలియదు, కొత్త ముఖ్యమంత్రి అయినాడు, ఒక్కసారి మంత్రి కూడా చేయలేదు అన్న విమర్శలు వచ్చిన మాట వాస్తవం.
చాలా చాలా.
ఇప్పుడు అనట్లేదు చూడండి, క్రమేపీ అవన్నీ తగ్గిపోయినాయి. అంటే ఆయన పాలనా పటుత్వం, ఆయన పట్టుదల, పాలన ఏ విధంగా చేజిక్కించుకోవాలి అనేది ఆయనకు బాగా ఉంది కాబట్టి ఒకటో ఒకటి కూడా రెండు సరి చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో బ్రహ్మాండమైన పాలన అందిస్తాడు, దాంట్లో ఎటువంటి అనుమానం.
సో చివరిగా చకిలం రాజేశ్వరరావు గారు పార్టీ పరంగా ఎటువంటి నామినేటెడ్ పదవి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు?
పార్టీ నన్ను ఏ విధంగా ఉపయోగించదలుచుకుంటుందో ఆ విధంగా ఉపయోగ పార్టీ కనుక పార్టీ పోస్టు కాదు, ఇన్ని రోజుల నుంచి పార్టీ పోస్టు చేసినావు సమర్థవంతంగా విజయవంతంగా, గవర్నమెంట్లో నామినేటెడ్ పోస్ట్ తీసుకుంది కానీ నామినేటెడ్ పోస్టుకు రా అంటే నామినేటెడ్ పోస్టుకు పోతారు. ఆ నామినేటెడ్ పోస్ట్ కూడా వాళ్ళు ఏ విధంగా దేంట్లో అడ్జస్ట్ అయితే బాగుంటుంది అని అనుకుంటే దాంట్లో అడ్జస్ట్ చేస్తారు. నేనైతే నా వంతు బాధ్యతగా అందరికీ విజ్ఞప్తి అయితే నేను చెప్పేది నా బాధ్యతగా మా లీడర్లకు, నేను ఎవరెంబడైతే లీడర్లుగా భావించి తిరుగుతూ ఉంటానో, మా దామోదర్ గారికి అయితేంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితేంది, సీఎం గారికి అయితేంది, అందరు కూడా నేను నేను ఇట్లా ఇన్ని రోజు పనిచేస్తున్నా, నాకు న్యాయం చేయండి, ఏదైనా నామినేటెడ్ పోస్ట్ ఇప్పించండి అన్నమాట అడిగిన మాట వాస్తవం.
కానీ అడగంది అమ్మైనా బువ్వ పెట్టదు కదా.
బహుశా పరిగణలోకి తీసుకుంటుండొచ్చు. ఏమొస్తుంది ఏందని రాబోయే కాలంలో వేచి చూడాలి. ఏదున్నా Congress పార్టీ కోసం సుశిక్షితులైన సైనికుడిగా పనిచేసేవాడిని తప్ప పదవి వస్తేనే పనిచేస్తా, పదవి రాకపోతే అసంతృప్తితో పక్కన ఉండు అనేది ఏం లేదు.
ఇది నా నిశ్చితాభిప్రాయం.
Thank you Rajeshwara గారు. ఇది చకిలం రాజేశ్వరరావు గారితో exclusive interview. For more videos please watch hashtag.